మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ స్టార్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారోత్సవం చేసిన సందర్భంగా ఈరోజు అసెంబ్లీలో మొదటిగా కాలు పెడుతున్న సందర్భంగా ఈరోజు ఆమని గార్డెన్స్లో కేక్ కట్ చేయటం జరిగింది. అదేవిధంగా డిఎస్ఆర్ గవర్నమెంట్ హెడ్ క్వార్టర్ హాస్పిటల్లో గర్భిణీ స్త్రీలకు బ్రెడ్డు, పండ్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కూటమిలో కలయికే ఒక అద్భుతం, ఒక చారిత్రాత్మకం. పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రానికి రావటం ఒక అదృష్టం. రాష్ట్రానికి కూడా ఆయన రావటమే చాలా అదృష్టంగా భావించాలి మనం అందరం. ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారోత్సవం చేసిన తర్వాత ఆయన ఫారెస్ట్ మంత్రిగా, అదేవిధంగా గ్రామీణ మంత్రిగా ప్రమాణ స్వీకారోత్సవం చేశారు. అందరినీ కూడా బడుగు బలహీన వర్గాలను కూడా ఆయన తీర్చిదిద్దాలని కోరికతో ఆ విధంగా ఆ శాఖలో ఎన్నుకోవడం జరిగింది. ముఖ్యంగా కూడా అర్బన్ ఏరియాలో చేయటం అనేది చాలా విశేషంగా మనం అందరం చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. జన సైనికులందరూ కలిసికట్టుగా పనిచేసి రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రిగా ఆయన్ని మనం చూడాల్సిన బాధ్యత మనకుంది. కల్మషం లేని వ్యక్తి రాజకీయాల్లో ఉండటం కూడా చాలా అదృష్టము. నీతి నిజాయితీకి మారుపేరైనటువంటి పవన్ కళ్యాణ్ గారు రావడం రాష్ట్ర ప్రజలకు ఒక అదృష్టంగా భావించాలి. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా ఆయన పేదరికాన్ని నిర్మూలించగల సత్తా గల నాయకుడిగా పవన్ కళ్యాణ్ గారిని మనం అభినందించాల్సిందిగా కోరుకుంటున్నాం.
జనసేన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటిగా అసెంబ్లీలో అడుగు పెడుతున్న శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరపున మేమందరం ఆయనకి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఆయన తీసుకున్నటువంటి శాఖలు నిజంగా అభినందించవలసిన విషయం. ఎందుకంటే అవి ఖచ్చితంగా ప్రజలకి ఉపయోగపడేటటువంటి శాఖలు. వాటిల్ని ఆయన ఖచ్చితంగా వాటిల్లో ముందుంటాడని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు వేములపాటి అజయ్ కుమార్ గారి సూచనల మేరకు నెల్లూరు జిల్లా జనసేన పార్టీ ఆధ్వర్యంలో జనసేన నాయకులందరూ కలిసి ఒక పండగ వాతావరణాన్ని ఈరోజు చేయడం జరిగింది. ఆమని గార్డెన్స్లో కేక్ కటింగ్ మరియు డిఎస్ఆర్ నెల్లూరు జిల్లా పెద్ద హాస్పిటల్లో గర్భిణీ స్త్రీలకి, పేదలకి పండ్లు మరియు బ్రెడ్ కార్యక్రమాన్ని నిర్వహించాం. అదేవిధంగా రేపు రాబోయే కాలంలో పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు నెల్లూరు జిల్లాలోని ప్రతి నియోజకవర్గంలో పంచాయతీల్లో కానీ మండలాల్లో కానీ కమిటీలు వేసి నెల్లూరు జిల్లా జనసేన పార్టీని రాష్ట్రంలోనే మొట్టమొదటిగా ఉంటుందని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున మేమందరం తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై జనసేన.